సహోదరులారా, సహోదరుడు గంధం దేవదానం the Bible study YouTube ద్వారా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తును ప్రకటించుటకు నాకిచ్చిన ధన్యతను బట్టి నేను ఎంతగానో ప్రభును స్తుతిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని యందు భయభక్తులు గల, దేవుని యందు విశ్వాసము గల భక్తులకు దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. 37వ కీర్తన 28వ వచనములో ఆయన తన భక్తులను విడువడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అన్నారు హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 5-6 వచనాలలో, నిన్నేమాత్రమును విడువను, నిన్నెన్నడను ఎడబాయనని ఆయనే సెలవిచ్చెను కదా. కాబట్టి భక్తుడు అంటున్నాడు, ప్రభు నాకు సహాయుడు, నేను భయపడను. యోబు గ్రంథం 5:19లో ప్రళయం వచ్చినను నీవు దానికి భయపడకుందువు అనే మాట మనం చూస్తాం. రెండవ మాట 97వ కీర్తన 10వ వచనములో ఆయన తన భక్తుల ప్రాణమును కాపాడువాడు. ఆయన తన భక్తుల ప్రాణమును కాపాడువాడు అంటున్నాడు కదా. షద్రక్, మేషక్, అబేద్నెగో ఏడింతల అగ్నిగుండమునకు వారు భయపడలేదు. వారు గొప్ప సాక్ష్యమిస్తున్నారు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండము నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు అనే మాట మనం. మూడవ మాట 149వ కీర్తనలో ఆయన తన భక్తులకు ఘనత ఇచ్చు దేవుడు. ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, వారి చేతిలో రెండంచుల ఖడ్గమున్నది. అందుకే భక్తుడు అన్నాడు బైబిల్ను గురించి, బైబిల్ నువ్వు మోస్తే అది నిన్ను మోస్తుంది అన్నాడు. భక్తులకు ఘనత దేవుని వాక్యం. యోసేపు తన సహోదరులను తన తండ్రి యొద్దకు వెళుతున్నప్పుడు ఏమంటాడంటే, మీ కుమారుడైన యోసేపునకు దేవుడు నాకు ఘనత కలగజేసెను అంటాడు. 91వ కీర్తనలో కూడా అదే కదా, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించి విడిపించెదను, అతని నామమును గొప్ప చేయుదును, అతనిని ఘనతకెక్కించెదను అంటాడు. నాలుగవ మాట, తన భక్తుల పాదములను కాపాడువాడు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనములో తన భక్తుల పాదములను ఆయన కాపాడు దేవుడు. 121వ కీర్తనలో నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. 34వ కీర్తనలో యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. రెండవ పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో తన భక్తులను శోధన కాలములో కాపాడు దేవుడు. తన భక్తులను శోధన నుండి తప్పించు దేవుడు. యోసేపు జీవితములో శోధన నుండి ఎప్పుడైతే పారిపోయాడో యోసేపును దేవుడు ఉన్నత స్థానములో ఉంచాడు. సామెతల గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనములో ఆయన తన భక్తుల ప్రవర్తనను కాపాడు దేవుడు. తన భక్తుల జీవితములో ఎక్కడే గాని బలహీనతలు గురి కానివ్వకుండా ఆయన కాపాడు దేవుడు. 116వ కీర్తన 15వ వచనములో ఆయన భక్తుల మరణము ఆయనకు మిగులా విలువగలది. చూసారా, దేవుని యందు భయభక్తులు కలిగిన ప్రజలను ఆయన ఎన్నో తలంపులు కలిగి ఉన్నాడు. ప్రేమించిన మా తండ్రి సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి వారిని దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. స్టాప్.